నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు vedic astrologer mahesh గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే మేడం.
బాగున్నారండి?
హా మేడం, మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నానండి. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వచ్చేస్తోంది. So two thousand twenty four డెఫినెట్గా మన నూతన సంవత్సరం కానప్పటికీ ట్వంటీ ఫోర్ని డెఫినెట్గా మనం welcome చేస్తాము, ఒక నూతన సంవత్సరంగానే పరిగణిస్తాము.
Sure madam.
సో ఎలా ఉండబోతుంది ద్వాదశ రాశులకి ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అనేది తెలుసుకోవాలని అనుకుంటున్నాం. ఎందుకంటే కొన్ని గ్రహాల మార్పు కూడా జరుగుతోంది. గురుగ్రహం మార్పు ఏప్రిల్లో జరుగుతున్నప్పటికీ ఆ, కొంత డిఫరెన్స్ అయితే డిఫరెంట్ రిజల్ట్స్ అయితే ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి సో చెప్తారండి predictions two thousand twenty four ద్వాదశ రాశులకి ఎలా ఉండబోతోంది?
Sure madam. Sure madam. ఈ ఒక మనకి ఇంకా పంచాంగం ఇంకా రాలేదు కాబట్టి ఆదాయ వ్యయ ఫలాలన్నీ కూడా మనం యుగాది రోజు చెప్పుకుందాం. సో బట్ ఈ ఒక ఇంగ్లీష్ ఒక క్యాలెండర్ ప్రకారము ఈ పీపుల్స్ అంటే మన ప్రజలు అంతా అంతా మన సామూహికంగా కొద్దిగా జనవరి ఒకటో తేదీ నుంచేనే ఒక కొత్త సంవత్సరం అన్నట్టుగానే ఇప్పుడు ఈ ఆ భావన ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో అందులోనూ కూడా గురుగ్రహం ఈ యొక్క మే ఒకటవ తేదీ నుంచినే ఆయన మార్పు అనేది సంభవిస్తూ ఉంది.
యా, ఖచ్చితంగా ఓ భావన అయితే ఉంటుందిగా.
ఇంకా మిగతా గ్రహాలు ఏదైతే ఉందో రాహు, కేతు, శని భగవానుడు మార్పు అనేది లేదు ఈ సంవత్సరం అంతా. ఒక్క గురువు మాత్రమే మారుతున్నారు. అంటే ఈ ఒక వార్షిక ఫలితాలు ఏము ఏమున్నాయో మనకి ఇవి మనం ఎట్లా చెప్పుకుంటామంటే మెయిన్ నాలుగు ఒక మేజర్ ప్లానెట్స్, అది గురు, రాహు, శని, కేతు. ఈ నాలుగు గ్రహాల ఒక ప్లానెట్స్ ఏదైతే మార్పిడి వీటి వలన వచ్చే చిన్నపాటి చేంజెస్ కావచ్చు, అదేమైనా నెగిటివ్ కావచ్చు లేకపోతే పాజిటివ్ కావచ్చు, అది మనం చెప్పుకోవడం జరుగుతున్నది.
రైట్
అదే మంత్లీ ఫలితాలు అయితే మనం మిగతా అన్నివి ఈ బుధుడు, ఈ తర్వాత మనకి శుక్రుడు, ఈ మంత్లీ మంత్లీ మారిపోయే ఇవి చూసి మనం చెప్పుకుంటాం.
రైట్
ఇక్కడ రోజువారీ ఫలితాలన్నీ కూడా చంద్రుడిని చూసి చెప్పుకుంటాం. సో అలా ఇక్కడ ఇప్పుడు ఈ యొక్క గురువు గారు ఏదైతే మనకి మారబోతున్నారు అంటే జస్ట్ ఇప్పుడు మే ఒకటో తేదీ నుంచి మేషం నుంచి వృషభానికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఈ ఒక మార్పు అనేది కొన్ని రాశుల వాళ్ళకి చాలా పాజిటివ్గా ప్లస్గా మారబోతుంది. తర్వాత కొన్ని రాశుల వాళ్ళకి అది కొద్దిగా గురుబలం ఏదైతే ఉందో కొన్ని రాశుల వాళ్ళకి ఆ గురుబలం వెళ్ళిపోతూ ఉంది, కొద్దిగా నెగిటివ్గా ఉండే అవకాశాలు ఉంటాయి.
రైట్
అందులోన ఈ ఒక రాశి ఫలితాలు అనేది కూడా ట్వంటీ పర్సెంట్ మాత్రమే మనము కౌంట్ చేసుకోవాలి. ఇంకా మిగతాదంతా కూడా మనకి స్వజాతకం, మన ఓన్ జా హారోస్కోప్ చార్ట్లో ఏ దశాభుక్తి జరుగుతూ ఉంది కూడా దాన్ని ఫస్ట్ మెయిన్. ఎందుకంటే ఇప్పుడు దశాభుక్తి బాగాలేనప్పుడు ఈ ఒక గోచరంలో ఉంటున్న ఏదైతే గ్రహస్థితుల వల్ల కొంచెం మార్పు అనేది కనిపిస్తుంది. పోనీ మనకి ఇక్కడ దశాభుక్తి కూడా బాగాలేదు, మనకి ఇక్కడ గోచరంలో నాలుగు గ్రహాలు కూడా బాగాలేదు అన్నప్పుడు చాలా ఒక వ్యక్తి చాలా ప్రాబ్లమ్ని ఫేస్ చేసే అవకాశం ఉంటుంది.
రైట్
సో అందుకోసమే రాశి ఫలితాలు జస్ట్ ట్వంటీ పర్సెంట్ మాత్రమే కౌంట్ చేసుకోండి. సో ఎందుకంటే ఇప్పుడు ఒక రాశికి చెప్తాం బాగుంది అని, మీరు చెప్పినట్టు జరగట్లేదని కొంతమంది కామెంట్స్ చూస్తూనే ఉన్నాం యాక్చువల్లీ.
కొన్ని కామెంట్స్ వస్తుంటాయి. అవును అవును.
సో అందువలనే ఎందుకు అంటే ఈ ఒక దశ పీరియడ్ బాగోలేదు. సో దశ పీరియడ్ కొంచెం బ్యాడ్గా ఉన్నప్పుడు మనకు అంత ఎఫెక్టివ్గా ఉండదు, పాజిటివ్ రిజల్ట్స్ రాదు. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు దశ పీరియడ్ అంటే మనకి భోజనం ఉన్నట్టు, ఈ గోచరం అంటే మ్యాంగో పికల్స్ ఉన్నట్టు. మనం భోజనంలో దాన్ని సాల్ట్ ఏమన్నా ఈ కారం తక్కువైనప్పుడు దాన్ని అట్లా మనము తీసుకుంటాం. అలా మనము జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఒక అందరికీ యూజ్ అర్థం అవ్వాలి అనే ఒక ఉద్దేశంతోనే.
రైట్, అర్థం అవ్వాలి. రైట్ రైట్ సరేనండి.
సో మనము వెళ్ళిపోదామండి ఇప్పుడు, అంటే రాశి ఫలితాల్లోకి మనము వెళ్ళిపోదాము.
డెఫినెట్లీ షూర్ షూర్. మహేష్ గారు, రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం వృచ్చిక రాశి వారికి మరి ఎలా ఉండబోతోందండి?
షూర్ మేడం, ఈ వృశ్చిక రాశి వాళ్ళకి అంటే దాదాపు ఈ అక్టోబర్ వరకు కూడా రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ వరకు కూడా మనకి రాహు మరియు గురువు గారు ఇద్దరు కూడా ఆరవ స్థానంలో సంచారం చేసి ఉంటారు. యాక్చువల్లీ ఇక్కడ అక్టోబర్ తర్వాత వీళ్ళకి వృశ్చిక రాశి వాళ్ళకి రాహు మరియు కేతు మార్పు అనేది జరిగింది. అంటే రాహు మీనరాశికి వెళ్ళిపోయారు, కేతువు కన్యా రాశికి వెళ్ళిపోయారు. శని భగవానుడు చతుర్థ స్థానం అర్ధాష్టమ శని దోషం అయితే వీళ్ళకి బాగా ఎక్కువగా ఉంటున్నది. వీటితో పాటు గురుబలం కూడా లేదు. అంటే ఈ ఒక మే రెండు వేల ఇరవై నాలుగు ఒకటో తేదీ వరకు కూడా గురువు ఆరవ స్థానంలో సంచారము, తర్వాత ఈ ఒక చతుర్థ స్థానంలో అర్ధాష్టమ శని యొక్క ప్రభావము, పంచమ రాహువు, అయితే కేతు మాత్రం యోగిస్తున్నాడు. అంటే ఈ యొక్క జనవరి ఫిబ్రవరి మాసంలో ఏదైతే ఉందో కేతు ఒక్కడే వీళ్ళకి యోగిస్తున్నారు. అంటే గురుబలం లేదు వీళ్ళకి. ముఖ్యంగా అర్ధాష్టమ శని వల్ల ఖచ్చితంగా ఈ ఒక సంవత్సరంలో రెండు వేల ఇరవై మూడులో గృహ మార్పిడి అనేది జరిగి ఉంటుంది. ఖచ్చితంగా వీళ్ళ హస్బెండ్కి జాబ్ స్ట్రగల్ ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క అంటే వృశ్చిక రాశిలో పుట్టిన స్త్రీలకు వాళ్ళ భర్తల ఒక మధ్య కొద్దిగా ఇబ్బందులు, అంటే అది ఎలాంటి ఇబ్బందులు అంటే ఏదో గొడవలని కాదు, బట్ వాళ్ళకి జాబ్ స్ట్రగల్ ఎక్కువగా ఉండడము, సో ఇలా ఇద్దరి మధ్య కొద్దిగా ఆ ఒక బాంధవ్యం లేకుండా కొద్దిగా డిస్టర్బెన్స్గా ఉండడము, ఇలాంటివన్నీ ఫేస్ చేశారు యాక్చువల్లీ, చేస్తున్నారు యాక్చువల్లీ. తర్వాత అర్ధాష్టమ శని ఇంపాక్ట్ ఇంకోటి ఏంటి అంటే మాతృ సౌఖ్యానికి హాని కలగడము, కుటుంబంలో ఒకేసారి అందరికీ ఏదో ఒక ఆరోగ్య సమస్యలు రావడము, కుటుంబంలో పీస్ లేకుండా ఉండడము, పిల్లలకి ఇబ్బందులు, పిల్లల చదువులకి ఇబ్బందులు అవడము, సో దీని వలన చాలా ఇబ్బందులు అయితే వీళ్ళు పడుతూ ఉన్నారు యాక్చువల్లీ. అందులోన పంచమ రాహు, వీళ్ళ పిల్లలని చాలా జాగ్రత్తగా వీళ్ళు చూసుకోవాల్సిన ఒక సమయం ఇది. మే ఒకటో తేదీ వరకు కూడా చాలా జాగ్రత్తగా నియమాలని పాటించుకుంటూ వెళ్ళాలి. మే ఒకటో తేదీ తర్వాత సో హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళకి గురుబలం అనేది రాబోతున్నది. సప్తమ గురువు యాక్చువల్లీ, అందులోన ద్వితీయాధిపతి పంచమాధిపతి అయ్యి ఆయన ఆరవ స్థానంలో ఉన్నప్పుడు అప్పులు చేయడము, కొద్ది కొద్దిగా హెల్త్ డిస్టర్బెన్సెస్ ఇవన్నీ కూడా ఫేస్ చేసేసారు యాక్చువల్లీ. అయితే సప్తమానికి వస్తున్నాడు, పంచమాధిపతి ద్వితీయాధిపతి సప్తమానికి రావడం అనేది ఒక విశేషమైన శుభ లాభదాయకం అనే చెప్పవచ్చు. ఈ ఇన్ని రోజులు ఏదైతే వీళ్ళు పడి పడ్డారో ఈ ఒక మ్యారేజ్ లైఫ్లో కావచ్చు, ఈ డబ్బు విషయంలో కావచ్చు, స్టూడెంట్స్ మెయిన్ ఒక ఎడ్యుకేషన్ రీత్యా కావచ్చు, వీళ్ళు వీటి వలన ఏదైతే గురువు ఒక మార్పు అనేది జరగబోతుంది కాబట్టి పాజిటివ్ అవ్వడానికి ఉంటుంది. మంచి రిలేషన్షిప్, హస్బెండ్తో గొడవలు ఉంటాయి కదా, ఇన్ని రోజులు గురువుగారు ఆరో స్థానంలో ఉన్నప్పుడు స్త్రీలకు ఆ హస్బెండ్తో ఉన్న గొడవలని తగ్గుముఖమైపోతూ ఉంటుంది. ఒక బాండింగ్ అనేది, ఒక బాంధవ్యం అనేది ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఇక్కడ ముఖ్యంగా విద్యార్థులకు చాలా అభివృద్ధి లాభదాయకంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే గురువు అయితే మనకి మే ఒకటో తేదీ నుంచి ఫేవరబుల్గా మారబోతున్నారు. అయితే శని ఒక ఇంపాక్ట్ అలాగే ఉంటుంది, రాహు ఒక ఇంపాక్ట్ అలాగే ఉంటుంది. బట్ కేతువు కూడా మనకి పాజిటివ్గా మనకి శుభ ఫలితాలను ఇస్తున్నారు. ఇక్కడ శని ఇంపాక్ట్ ఎంత ఉన్నప్పటికీ, మనకి రాహు ఇంపాక్ట్ ఎంత ఉన్నప్పటికీ గురు మనకి సేవ్ చేస్తున్నాడు. ఎందుకంటే జన్మరాశిని చూస్తున్నారు తమ తన ఒక దృష్టి సప్తమ దృష్టితో, పంచమ దృష్టితో లాభస్థానాన్ని చూస్తున్నారు, అంటే కేతువుని చూసుకుంటున్నారు. తర్వాత తన ఒక నవమ దృష్టితో తృతీయ స్థానాన్ని అంటే మకరాన్ని చూస్తున్నారు. కాబట్టి సమాజంలో మంచి గౌరవం ఏర్పడే అవకాశము, కొత్త కొత్త మిత్రులు, అందులోన ఈ ఒక డివోషనల్గా ఉన్నవాళ్ళు, ఆల్రెడీ స్పిరిచువల్గా ఇంక్లైండ్ ఉన్నవాళ్ళు, వాళ్ళతో వీళ్ళ ఫ్రెండ్షిప్ లాంటివి దొరకడము, ఒక గురువులు లాంటివి, మంచి గురువులు దొరకాలి అని అంటాం కదా, సో అలాంటి ఒక గురువులు దొరకడం లాంటివి, పాజిటివ్గా ఉండడము, అధిక లాభము, వ్యాపారంలో అభివృద్ధి, సో ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. అందులోనే ఎక్కువ బిజినెస్ ఓరియంటెడ్ పీపుల్స్కి ఇది ప్లస్ పాయింట్గా మారబోతుంది.
రైట్
మ్యారేజ్ రిలేషన్షిప్లో ఉన్న నెగిటివిటీ అంతా తగ్గిపోతూ ఉంటుంది. తర్వాత ఎవరైతే కొత్త వ్యాపారం చేయాలనుకున్న వాళ్ళు, అంటే హోటల్ బిజినెస్ కావచ్చు, ఈ ఒక పాల వ్యాపారం కావచ్చు, ఇటువంటివన్నీ ఏదైతే బుక్ స్టోర్స్ కావచ్చు, ఈ తర్వాత దేవుడికి సంబంధించిన సామాగ్రిలు అమ్మకాలు కావచ్చు, రుద్రాక్ష సేల్స్ హోల్సేల్ వ్యాపారస్తులు కావచ్చు, ఈ కుంకుమ వ్యాపారస్తులు కావచ్చు, సో వీళ్ళందరికీ కూడా ఈ యొక్క పాజిటివ్ వైబ్రేషన్ అనేది రాబోతున్నది. తర్వాత పెళ్లి కాని వాళ్ళకి కూడా పెళ్లి అయ్యే సూచనలు ఎక్కువగా ఉంటాయి. మనకి ఆల్రెడీ అంటే మనకి ఇక్కడ సప్తమ స్థానంలో గురువు రాగానే పెళ్లి అని కాదండి, బట్ వీళ్ళ జన్మజాతకంలో కూడా వీళ్ళు చూసుకోవాలి ఎలా ఉంటుందో. బట్ సంతానం డిలే అయ్యే ఛాన్సెస్ ఉంటుంది, ఎందుకంటే పంచమ స్థానంలో రాహు ఉంటాడు కాబట్టి సంతానానికి సంబంధించిన విషయంలో కొద్దిగా ఒడిదొడుకులు తప్పవు.
రైట్
సో దాని పట్ల వీళ్ళు కేర్ తీసుకోవాలి. రాహుగ్రహ శాంతి నెసరీ ఉంటుంది. తర్వాత శనిగ్రహ శాంతి కూడా నెసరీ ఉంటుంది. అంటే ఉద్యోగ వీళ్ళేమైనా మెయిన్ వీళ్ళకి ఇప్పుడు జనవరి నుంచి ఈ ఒక మాసంలో ఏదైతే ఉంటుందో వీళ్ళకి బద్ధకం ఎక్కువగా ఉంటుంది, శారీరక బద్ధకము, ఎక్కువ నిద్ర రావడము, ఎప్పుడు పడుకోవాలనిపించడము, గృహంలోనే ఉండాలనిపించడము, ఎక్కడికి వెళ్ళలేకపోవడము, వీళ్ళు ఒకవేళ ప్రయాణం చేయాలనుకున్న పోస్ట్ పోన్ అవుతూ ఉంటుంది. శని అక్కడ చతుర్థ స్థానంలో ఉండి వదలడు ఆయన యాక్చువల్లీ. బట్ గురువు వచ్చిన తర్వాత కొద్దిగా ఎన్ని రోజులు ఏదైతే ప్లాన్ చేసి ఉంటారో తీర్థక్షేత్రాల దర్శనాలు కావచ్చు, ఐదు ఫేమస్ ఆంజనేయ స్వామి వారిని ఒకే రోజు శనివారము లేదా అమావాస్య రోజు కొద్దిగా దర్శనం, కొద్దిగా దూరం దూరం ఉండే ఒక ప్లేసెస్కి వెళ్ళి కొద్దిగా జాగ్రత్తగా వెళ్ళండి. ఎందుకంటే చతుర్థ శని కూడా ఉంటున్నాడు కాబట్టి బైకుల్లో కావచ్చు, కారులో కావచ్చు, కొద్దిగా జాగ్రత్తగా వెళ్ళి దర్శనం చేసుకొని అభిషేకం లాంటివి, అర్చన లాంటివి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి.
రైట్
తర్వాత ఫేమస్ అమ్మవారి అంబా అంబాభవాని కావచ్చు, ఇట్లా ఫేమస్గా ఉండే అమ్మవారికి జలాభిషేకం లాంటివి చేయించడము, తర్వాత ఈ యొక్క గులాబ్ జామున్ స్వీట్లను అక్కడ ఉన్న దేవస్థానంలో ఉన్న వాళ్ళందరికీ కూడా యాచకులకి అట్లా పంచి పెట్టడం లాంటివి చేసుకున్నట్లయితే వచ్చే ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు.
రైట్ బ్యూటిఫుల్. అట్లా వాళ్ళు డెఫినెట్ గా బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నెక్స్ట్ ఎపిసోడ్ లో ధనస్సు రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you so much అండి. నమస్తే.